Srivari Brahmotsavalu కన్నుల పండుగగా నిర్వహించేందుకు అధికారులు సమిష్టిగా పనిచేయాలని టీటీడీ ఈవో Anil Kumar Singhal అధికారులను ఆదేశించారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలపై గురువారం సాయంత్రం తిరుమల Annamayya Bhavan లో శాఖల వారీగా ఈవో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు E O C H Venkaiah Chowdary power point presentation ద్వారా బ్రహ్మోత్సవాలకు చేపట్టిన ఏర్పాట్లను ఈవోకు వివరించారు. ఈవో మాట్లాడుతూ పారిశుద్ధ్యానికి పెద్దపీట వేయాలని, బ్రహ్మోత్సవాల సమయంలో మాడవీధులను పరిశుభ్రంగా ఉంచేందుకు అదనంగా అవసరమైనంత సిబ్బందిని తీసుకోవాలని ఆదేశించారు. గరుడ వాహనం రోజున సీనియర్ అధికారులకు మాడవీధుల్లో విధులు కేటాయించి భక్తుల నుండి ఎప్పటికప్పుడు అభిప్రాయాలను సేకరించాలన్నారు. గ్యాలరీలలోని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్నప్రసాదాలు పంపిణీ చేసేందుకు ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేయాలన్నారు. బ్రహ్మోత్సవాల్లో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని తిరుమలలో అవసరమైన మేరకు వాహనాల పార్కింగ్ ఏర్పాటు చేయాలని, భక్తుల రద్దీకి అనుగుణంగా తిరుపతిలో కూడా ప్రత్యేక పార్కింగ్లు ఏర్పాటు చేయాలన్నారు. Nada Neerajanam వేదికపై పేరొందిన కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులను సిద్ధం చేసుకోవాలని, సమర్థవంతంగా పనిచేసే శ్రీవారి సేవకులను గుర్తించి బ్రహ్మోత్సవాలలో వారి సేవలను వినియోగించుకోవాలని ఈవో ఆదేశించారు. పోలీసులతో సమన్వయం చేసుకుని కామన్ కమాండ్ సెంటర్ ద్వారా తిరుమలలోని భద్రతను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు. చిన్నపిల్లలు తప్పిపోకుండా జియో ట్యాగింగ్ విరివిగా చేపట్టారన్నారు. నాలుగు వేల సీసీ కెమెరాలతో పాటు అదనంగా అవసరమైన సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలన్నారు. శ్రీవారి మెట్టు, అలిపిరి నడక మార్గాల్లో మరింత అప్రమత్తంగా భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని ఆదేశించారు. భక్తుల సౌకర్యార్థం అవసరమైన అంబులెన్సులు, మెడికల్, పారామెడికల్ బృందాలను సిద్ధం చేసుకోవాలని సూచించారు.